రామరాజు, మా కష్టాలు తీర్చడానికి వచ్చావు, ఇక నుంచి మేము నీ వెంటే. సీతారామరాజుకి, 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 సీతారామరాజుకి.
This is not just an insult to me. It is an insult to the entire British kingdom. And if I had a gun in my hand at the time... Sir, we need more guns. Can you please provide as soon as possible? Our bullets are more powerful than their arrows.
Sir, మన ఎడ్వర్డ్ దొరని చెప్పిన అగ్గిరాజు నాలుగు రోజుల్లో రామరాజును కలవబోతున్నాడు.
నో, అది జరగడానికి వీల్లేదు. ఈ అగ్నికి ఆజ్యం తోడైతే మన అధికారం బూడిదైపోతుంది.
No, Mister Bastian. You are thinking wrongly. Two birds are going to meet at one place, and I'll kill both with one shot.
ఇదే మన రహస్య స్థావరం. నేటి నుండి మనం చేయబోయే పోరాటాలకు ప్రణాళికలు ఇక్కడే సిద్ధమవుతాయి. పదండి.
అట్టగే స్వామి.
గంటన్నా నువ్వు నా ప్రధాన అనుచరుడు.
స్వామి, చిత్తం స్వామి.
వీరయ్య నువ్వు గూడెంలోని విషయాలు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉండు.
స్వామి, అట్టగే స్వామి.
గంగా నువ్వు దొరల దగ్గరే ఉండి ఎప్పటికప్పుడు వాళ్ళ సమాచారాన్ని తెలియజేస్తూ ఉండు.
స్వామి, సరే స్వామి.
పడాలు నువ్వు ఆ బాస్టియన్ గాడి కదలికలను ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉండు.
స్వామి, అట్టాగే స్వామి.
ఇకపోతే మల్లు, నువ్వు నా ఆంతరంగిక అనుచరుడివి.
స్వామి, అట్టగే స్వామి, అట్టగే.
నిరాశ నిస్పృహలు దరిచేరిన రాజ్యం రావాలి. ప్రజల నిట్టూర్పులకు మనమే ఓదార్పు అవ్వాలి. నివురు గప్పిన నిప్పులా అమ్ముల పొదలోని అస్త్రంలా దూసుకుపోవాలి. మన ప్రతిచర్య గూడెం ప్రజల గుండెల్లో చైతన్య జ్వాలలు రగిలించే రవికిరణములా ప్రకాశించాలి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
బ్రిటిష్ ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు వచ్చాయి. మీరంతా పన్నులు కట్టాలి.
ఏ పిల్ల, మళ్ళీ చెప్పాలేంటి నీకు?